Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే, ఏదైతే మనకి ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి Current affairs అనేది మనం డిస్కస్ చేసుకుందామండి. ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని మనకి రీసెంట్గా న్యూస్లోకి వచ్చినవి. అయితే మనం ప్రతిరోజు కూడా పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి కానీ, లేదంటే ఏపీ హిస్టరీకి సంబంధించి కానీ, లేదంటే మనం మిగతా ఏ సబ్జెక్ట్స్ అండ్ ఇండియన్ హిస్టరీ వీటన్నింటికి సంబంధించి మనం ఏం చేస్తున్నామంటే ఓకే ఎంసీక్యూ ఫార్మాట్లో మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుంటున్నామండి. అయితే మనకి మీకు కంప్లీట్గా కనుక థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓకే BALUIQ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అందులో మీకు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించినటువంటి పేపర్ 1 అనేది మనం స్టార్ట్ చేయడం జరిగిందనమాట. దాంతోపాటు మీకు ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీ కూడా కావాలనుకుంటే మీకు సపరేట్గా ఉంది. Polity, history, economy, geography combination కూడా ఉంది. అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైసెస్లోని మంచి క్వాలిటీ కంటెంట్తో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. మన ప్లే స్టోర్లోని వీడియోస్ మన ప్లేలిస్ట్లో వీడియోస్ని మీరు చెక్ చేసుకోండి. మీకు కనుక మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీకు కొన్ని డెమో వీడియోస్ ఉంటాయన్నమాట. ఆ వీడియోస్ చూసి మీరు ఓకే మీరు క్లాసెస్ అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఇటీవల చండీగఢ్ మేయర్ ఎన్నికలపై సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఏ అధికరణాన్ని ఉపయోగించి తీర్పు చెప్పడం జరిగింది? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఎందుకంటే రీసెంట్గా తీసుకుంటే చండీగఢ్లో మనకి మేయర్ ఎన్నికలు జరిగాయి అనమాట. ఆ ఎన్నికలు జరిగినప్పుడు అనమాట ఆ ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకల వల్ల అనమాట అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి త్రిసభ్య ధర్మాసనం అంటే 3 బెంచెస్ జడ్జెస్ అనమాట ఏం చేశారంటే, అంటే 3 జడ్జెస్ బెంచ్ ఏం చెప్పిందంటే మనకి అది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారి నేతృత్వంలో ఉంది, వైవి చంద్రచూడ్ గారి నేతృత్వంలోని. దానికి సంబంధించి ఒక తీర్పు ఇచ్చిందనమాట. ఆ తీర్పులో వాళ్ళు ఉపయోగించినటువంటి అధికరణం ఏంటి అంటే చూడండి ఆప్షన్స్లో ఆర్టికల్ 142, 129, 147 అండ్ 139 అండి. ఆన్సర్ వచ్చేసి మనకి 142వ అధికరణం అండి. సో 142వ అధికరణం ఏం చెప్తుందంటే మనకి సుప్రీంకోర్టు యొక్క అర్ధ వివరణ అని ఉంటుంది మనకి బుక్స్లో ఉన్నప్పుడు. ఏంటి అసలు దీని మీనింగ్ అంటే, ఓకే భారత రాజ్యాంగంపై ఓకే వ్యాఖ్యానించేటటువంటి అత్యున్నత అధికారాలు ఎవరివి అంటే సుప్రీంకోర్టు అనమాట. According to the article number 142 అంటే తమ యొక్క అత్యున్నత అధికారాలను ఉపయోగించి తీర్పు చెప్పేటటువంటి పవర్ ఎవరికి ఉంటుందంటే సుప్రీంకోర్టుకు ఉంటుందండి. ఆ పవర్ని ఆర్టికల్ 142 ప్రకారం మన ఓకేనండి జ్యుడిషియరీ సిస్టమ్ అనేది ఉపయోగించుకుంటుంది. మరి ఆ ఆర్టికల్ నెంబర్ 142ను ఉపయోగించి అనమాట మనకి చండీగఢ్కి సంబంధించినటువంటి మేయర్ ఎన్నికల మీద అనమాట సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో అనమాట ఓకేనండి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఓకే అభ్యర్థిని అనమాట అక్కడ ఉన్నటువంటి ఓకే ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళు గెలిచినట్టు అనమాట ప్రకటించడం జరిగిందనమాట. దీని మీద ఆమ్ ఆద్మీ పార్టీ నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కూటమి అభ్యర్థి వచ్చేసి కోర్టుకు వెళ్ళడం జరిగిందండి. ఇక్కడ చూద్దాం ఒకసారి. చండీగఢ్ మేయర్ ఎన్నికపై దేశవ్యాప్తంగా ఓకేనండి చర్చనీయాంశంగా మారినటువంటి చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఎన్నికల విషయంలో సుప్రీంకోర్టు ఫిబ్రవరి 20న ఒక సంచలన తీర్పునిచ్చిందనమాట.
ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ మరియు కాంగ్రెస్ కూటమి అభ్యర్థి అయినటువంటి కులదీప్ కుమార్, ఓకేనండి, సో ఇతన్ని విజేతగా అనమాట సుప్రీంకోర్టు ప్రకటించింది యాక్చువల్లీ. ఎందుకంటే బీజేపీ అభ్యర్థి ఎవరైతే మనోజ్ సాంకర్ ఉన్నారో ఇతన్ని మేయర్గా ఎన్నికైనట్లు అప్పటి రిటర్నింగ్ ఆఫీసర్ అనమాట అనిల్ మసీహ్ అనమాట విడుదల చేయడం జరిగిందనమాట. సో దీని మీద తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. రిటర్నింగ్ అధికారి ఏం చేశారంటే క్రాస్ గుర్తు రాసి, అంటే కొన్ని ఓట్లు పడినప్పుడు ఏం చేస్తారంటే వాటి మీద క్రాస్ గుర్తు అనేది రాసేసి అనమాట ఈ ఓట్లు చెల్లవు అని చెప్పేసి ప్రకటించడం జరిగిందనమాట. సో దీంతో ఓకే వెంటనే అనమాట వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగిందండి. సో దీనివల్ల ఓకేనండి ఆర్టికల్ నెంబర్ 142ని ఓకేనండి సుప్రీంకోర్టు అనేది ఉపయోగించి తీర్పు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎన్నికల్లో తగినంత సంఖ్యాబలం లేకపోయినా బీజేపీ మేయర్ అభ్యర్థి మనోజ్ సోంకర్ అనూహ్య విజయం సాధించారనమాట అప్పట్లోని. సో దీని మీద అనమాట ఆమ్ ఆద్మీ పార్టీ అండ్ కాంగ్రెస్ కూటమికి చెందినటువంటి ఓకే ఆ కులదీప్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన అనమాట ఓకే సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగిందండి. సో కాబట్టి మనకు గనక ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చినట్లయితే డెఫినెట్గా మనకి ఆర్టికల్ 142 మీద డెఫినెట్గా మనకి క్వశ్చన్ అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేను మీకు పార్ట్ ఆఫ్ Current affairs మీకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది? ఓకే, కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి నూతన నేర న్యాయ చట్టాలు అనమాట ఆగస్టు 2024 నుంచి అమల్లోకి వస్తున్నాయట. అలాగే భారతీయ న్యాయ సంహితలో ఉన్నటువంటి ఆర్టికల్ ఓకేనండి సెక్షన్ ఏదైతే మనకి 106లో 2 సెక్షన్ ఏదైతే ఉందో మినహా మిగతా చట్టాలన్నీ కూడా అమల్లోకి వస్తున్నాయట. అంటే ఎక్సెప్ట్ 106 అంటే 106 సెక్షన్ ఏదైతే ఉందో అందులో రెండోది మినహాయిస్తే మిగతా అన్నీ కూడా మనకి అమల్లోకి వస్తున్నాయంట. నెక్స్ట్ భారతీయ న్యాయ సంహితలో రాజద్రోహం అనే స్థానంలో దేశద్రోహం అనే దాన్ని మార్చారట. అంటే రాజద్రోహం అంటున్నారు కదా మొన్నటి వరకు, దాని ప్లేస్లో దేశద్రోహం అని చెప్పేసి మార్చారట. అలాగే దేశద్రోహానికి కనుక పాల్పడితే గరిష్టంగా అంటే మ్యాక్సిమం వచ్చేసి ఏమేస్తారంటే యావజ్జీవ కారాగార శిక్ష, అలాగే కనిష్టంగా అంటే మినిమం వచ్చేసి 7 సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఓకే ఫస్ట్ స్టేట్మెంట్ అండి. బేసిక్గా తీసుకుంటే ఈ చట్టాలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తున్నాయంటే మనకి జూలై 1, 2024 నుంచి కూడా అమల్లోకి వస్తున్నాయి అనమాట. మిగతా 3 స్టేట్మెంట్లు కరెక్టే. మనకేంటంటే ఇప్పటిదాకా మనం ఏంటి సివిల్ ప్రొసీజర్ కోడ్, అలాగే next Indian penal code and criminal procedure code అనేది మనం వాడడం జరుగుతుంది అనమాట. ఈ మూడింటి ప్లేస్లో మనకి 2023 ఆగస్టులో ఓకే ఏదైతే మనకి పార్లమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఆమోదించిందో ఆ బిల్లులు అనమాట ఈ సంవత్సరం మనకి అమల్లోకి వస్తున్నాయండి. మరి ఇక్కడ చూడండి ఒకసారి ఏంటంటే అవి భారతీయ న్యాయ సంహిత బిల్ ఒకటి, భారతీయ నాగరిక సురక్ష సంహిత బిల్ ఒకటి, భారతీయ సాక్ష్య ఓకేనండి అధినియం బిల్ ఒకటి, ఈ మూడు కూడా వస్తున్నాయి అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఈ మూడు బిల్స్ మనకు వచ్చేసి జూలై 1, 2024 నుంచి మనకు అమల్లోకి వస్తున్నాయండి. అయితే మరి 106 సెక్షన్ ఏదైతే ఉందో ఇది దేనికి సంబంధించిందంటే మనకి హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించింది అనమాట యాక్చువల్లీ. అంటే ట్రాఫిక్లో ఉన్నప్పుడు కానీ లేదంటే ఏదైనా హైవే రోడ్ల మీద కానీ ఏదైనా సరే వెహికల్ అనమాట ఎవరైనా గుద్దేసింది అనుకోండి, దానికి సంబంధించి కఠినమైనటువంటి సెక్షన్ ఉండడంతో దీనికి సంబంధించి లారీ డ్రైవర్లు వీళ్ళంతా కూడా సమ్మెకి దిగారనమాట యాక్చువల్లీ. సో దీని మీద మార్పులు చేయమని చెప్పేసి అడిగారనమాట. కాబట్టి ఆ ఒక్క సెక్షన్కి అనమాట అందులో చిన్న చేంజెస్ తీసుకొచ్చిన తర్వాత దాన్ని కూడా మళ్ళీ మనకి ఓకే ఎగ్జిస్టెన్స్లోకి తీసుకొచ్చే అవకాశం ఉందండి. ఎక్సెప్ట్ 106 సెక్షన్ మిగతా అన్ని బిల్లులకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి జూలై 1, 2024 నుంచి కూడా మనకు అమల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, ఖనిజ తవ్వకాలపై పన్ను విధింపు హక్కు ఎవరికి ఉంటుందని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఖనిజ తవ్వకాలపై అంటే ఏదైతే మనకి మైనింగ్ ఉంటుందో దానికి సంబంధించిన విషయాల మీద ఆ మొత్తం అంటే వాళ్ళ మీద ట్యాక్స్ వేసేటటువంటి అధికారం అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, అంటే వాటి మీద ట్యాక్స్ వేసే అధికారం ఎవరికి ఉంటుంది? కేవలం కేంద్రానికి మాత్రం ఉంటుందా, లేదా కేవలం రాష్ట్రాలకు మాత్రమే ఉంటుందా, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉమ్మడిగా ఉంటుందా, లేదా రాష్ట్ర మరియు స్థానిక ప్రభుత్వాలకు ఉంటుందా అంటే రాష్ట్రాలకు మాత్రమే ఖనిజ తవ్వకాలపై ఓకేనండి హక్కు ఉంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు తేల్చి చెప్పిందనమాట. ఇది మనకి షెడ్యూల్ నెంబర్ 7 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉంటుందండి యాక్చువల్లీ. ఎందుకంటే మనకి స్టేట్ లిస్ట్ అని, సెంట్రల్ లిస్ట్ అని, కాన్కరెంట్ లిస్ట్ అని మొత్తం మూడు అంటే union list, state list, concurrent list. So fourth one ఉంటుంది, అది రెసిడ్యూరీ పవర్స్ అనమాట. అంటే ఈ మూడు లిస్టులో లేనటువంటి దాన్ని ఆర్టికల్ నెంబర్ 248 ప్రకారం మనకి రెసిడ్యూరీ లిస్టులను పెడతారు వాస్తవానికి. కాకపోతే ఆ రెసిడ్యూరీ లిస్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిందండి యాక్చువల్లీ. అయితే ఇక్కడ మాత్రం ఏంటంటే ఖనిజాలకు సంబంధించి అంటే ఎక్కడైనా సరే మైనింగ్ ఏర్పడితే ఏదో ఒక రాష్ట్రంలోనే ఉంటుంది కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా అధికారాలు ఉంటాయని చెప్తూ మనకి ఖనిజ తవ్వకాలకు సంబంధించి అనమాట సుప్రీంకోర్టు అనమాట ఇటీవల మనకి తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూడండి, నూతన విద్యా విధానంలో భాగంగా ఏ విద్యా సంవత్సరం నుంచి సంవత్సరానికి 2 సార్లు పరీక్షలు నిర్వహించాలని సిబిఎస్ఈ నిర్వహించింది. ఓకేనండి, సెంట్రల్ బోర్డు స్కూల్ ఎడ్యుకేషన్ అనమాట మనకి. ఓకే, అంటే మనకి కస్తూరి రంగన్ గారి కమిటీ యొక్క రిపోర్ట్ ప్రకారం తీసుకుంటే మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిందండి. ఆ పాలసీలో భాగంగా అనమాట సిబిఎస్ఈ ఏంటండి అంటే సంవత్సరానికి 2 సార్లు, ఎందుకంటే మొత్తం సంవత్సరం చదివిందంతా ఒకేసారి ఎగ్జామ్ పెడుతుంటే ఆ సిలబస్ అనేది బాగా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు ఒత్తిడికి గురవుతున్నారు కాబట్టి కస్తూరి రంగన్ కమిటీ ఏం చెప్పిందంటే 2 విడతల్లో పబ్లిక్ పరీక్షలను పెట్టండి అని చెప్పింది అనమాట. ఇప్పుడు మనకేంటి యూనిట్ టెస్ట్లు అవుతుంటాయి, quarterly exams, half yearly exams, అలాగే నెక్స్ట్ వచ్చేసి హోప్ టెస్ట్లు ఇవన్నీ అవుతుంటాయి కదా. అలా కాకుండా పబ్లిక్ పరీక్షలనే మీరు 2 విడతల్లో పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సిలబస్ హాఫ్ అయిన తర్వాత మళ్ళీ హాఫ్ అయిన తర్వాత ఓవరాల్ సిలబస్ కాకుండా. సో దీన్ని ఎప్పటి నుంచి దీని ఎగ్జిస్టెన్స్లోకి తెద్దాం అనుకుంటున్నారంటే ఆప్షన్స్ చూడండి, 25-26, 26-27, 27-28, 24-25 అంటే 25-26 అని. 2025-26 విద్యా సంవత్సరం నుంచి మనకి ఓకేనండి 2 సార్లు అనమాట. అలాగే దీంతో పాటు ఓపెన్ బుక్ సిస్టమ్ కూడా తీసుకురావడానికి ట్రై చేస్తారండి. ఏంటి ఓపెన్ బుక్ సిస్టమ్ అంటే 9th class వాళ్ళకి అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మెయిన్లీ పెడతారనమాట. యాక్చువల్లీ ఏంటంటే పుస్తకాలు ఇచ్చేస్తారు, పుస్తకాలు ఇచ్చేసి రాసుకోవచ్చు అనమాట. అంటే క్వశ్చన్ పేపర్ ఉంటుంది, నెక్స్ట్ బుక్స్ చేతిలో ఉంటాయి మనకి, మనం రాసుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు రాసుకోవచ్చు అనమాట ఎగ్జామ్స్. అయితే 10th క్లాస్కి అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వాళ్ళకి మాత్రం ఇది ఇంప్లిమెంట్ చేయరండి. ఎందుకు మరి పుస్తకాలు ఇచ్చి రాయించడం ఏంటండి అంటే క్రియేటివిటీ పెరగడం కోసం. క్వశ్చన్స్ ఇచ్చిన తర్వాత ఏంటంటే ఆ క్వశ్చన్ ఎక్కడుందో ఫైండ్ అవుట్ చేయడం, ఓకే, దానికి మొత్తం ఓవరాల్గా కాకుండా ఒక ప్రిసైజ్డ్గా అంటే ఎంత రాయాలి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ మనం ఎంతవరకు రాయొచ్చు అనే ఒక క్రియేటివ్ నాలెడ్జ్ అనేది పెరగడం కోసం ఈ ఓపెన్ బుక్ సిస్టమ్ అనేది తీసుకొస్తారనమాట. And it was also advised by Kasturi Rangan committee అండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, చూడండి, ఎలుకల కలుగల గనుల త్రవ్వకం ద్వారా ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి రాజ్యాంగ అధికరణం ఏది? మీకు డౌట్ రావచ్చు, ఓకేనండి, ఏంటి అసలు ఇలా ఉంది అని. చూడండి, ఎలుకల కలుగల గనుల త్రవ్వకాలంటే అర్థం ఏంటంటే ఇక్కడ ర్యాట్ సంబంధించినటువంటి, ఓకేనండి, ర్యాట్ హోల్ తవ్వకాలు అంటారు వీటిని యాక్చువల్లీ మనకి. ఓకే, దీని గురించి సుప్రీంకోర్టు కూడా అప్పట్లో చెప్పిందనమాట, 2014లో ఇలాంటివి చేయొద్దని చెప్పిందండి. ఏంటి అది చూసే ముందు ఒకసారి మనం ఓకేనండి ఆన్సర్ చూద్దామండి. ఆర్టికల్ నెంబరు 371Aనా, లేదా ఆర్టికల్ నెంబర్ 371Bనా, లేదా ఆర్టికల్ నెంబర్ 371F లేదా 371G అంటే ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ నెంబర్ 371A అండి. మరి ఎవరిది ఆర్టికల్ నెంబర్ 371A అంటే this is about Nagaland అండి. నాగాలాండ్లో గనుల తవ్వకానికి సంబంధించి ఇటీవల వార్తల్లోకి వచ్చినటువంటి ఆర్టికల్ అనమాట ఇది. యాక్చువల్లీ ఆర్టికల్ నెంబర్ 371A ప్రకారం ఏంటంటే అంటే మనకి 13th constitution amendment ద్వారా 13వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆర్టికల్ 371A ప్రకారం ఏంటంటే అంటే నాగాలాండ్కి కొన్ని ప్రత్యేక హక్కులు ఇచ్చారనమాట. అక్కడ ఉన్నటువంటి ప్రాంతమైన ప్రజలకనమాట కొన్ని ప్రత్యేక హక్కులు ఇచ్చారనమాట. అయితే నాగాలాండ్లో విపరీతంగా గనులు అనేవి ఉన్నాయండి. అయితే రెండు రకాల తవ్వకాలు జరుగుతాయి. ఒకటి యంత్రాల ద్వారా జరుగుతాయి, అంటే బాగా పెద్ద పెద్ద మెషిన్స్ వచ్చేసి తవ్వకాలు జరుపుతాయి, అదొక సిస్టము. అండ్ రెండో సిస్టమ్ ఏంటంటే అంటే చిన్న చిన్న ఏరియాల్లో తవ్వకాలు వచ్చేసి డైరెక్ట్గా చేత్తో కూడా తవ్వేయచ్చు అనమాట యాక్చువల్లీ. ఓకే, వాటినే ర్యాట్ హోల్స్ అంటారండి, వాస్తవానికి ఎలుకలు కలుగలు అంటారు అనమాట యాక్చువల్లీ. సో మరి దీనికి సంబంధించి తీసుకుంటే ఓకే, అలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే ర్యాట్ హోల్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి అనమాట యాక్చువల్లీ. ఆ పొల్యూషన్ వల్ల అవ్వచ్చు, లేదంటే సడన్గా ఏమైనా పేలిపోవడం కానీ ఇలాంటివి జరగడం వల్ల ఎక్కువ మంది ఓకేనండి చనిపోవడం జరుగుతుంది అనమాట. దీని మీద సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. పార్లమెంట్ కూడా దీని మీద డెసిషన్ తీసుకోవాలనుకుంటే ఆర్టికల్ నెంబర్ 371A ఉండడం వల్ల అనమాట ఓకేనండి కేంద్ర ప్రభుత్వం లేదా పార్లమెంట్ ఎటువంటి చట్టాలనేది చేయలేకపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నాగాలాండ్లో బొగ్గు గనుల తవ్వకం. నాగాలాండ్ రాష్ట్రంలో గణనీయంగా దాదాపు 492.68 మిలియన్ టన్నుల బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి మనకి. అయితే ఇవి చాలా పెద్ద ప్రాంతంలో, అలాగే అక్కడక్కడ చిన్న ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. అంటే కొన్ని దగ్గర పెద్ద ఉన్నాయి, కొన్ని దగ్గర చిన్నవి ఉన్నాయి అనమాట. అయితే 2006వ సంవత్సరంలో అండి 2006లో నాగాలాండ్లో బొగ్గు గనుల తవ్వకం యొక్క విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే పాలసీ తీసుకొచ్చారనమాట ఫస్ట్ టైం 2006లో అక్కడ. దీనివల్ల ఓకే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉన్నటువంటి చిన్న చిన్న బొగ్గు నిక్షేపాల్లో ఎలుకలు కలుగులు, దీన్ని ర్యాట్ హోల్ పద్ధతి అంటారనమాట. ఓకేనండి, ఈ విధంగా మీరు తవ్వుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. భారీ స్థాయిలో పెద్ద పెద్ద గనులు తవ్వడం కాకుండా చిన్న చిన్న ప్రాంతాల్లో చిన్న రంధ్రాల ద్వారా గనులు తవ్వితే దీన్నే ర్యాట్ హోల్ అంటారనమాట. అంటే భారీ స్థాయిలో కాకుండా చిన్న చిన్న తవ్వకాలు జరిగితే దాన్ని ర్యాట్ హోల్స్ అంటారనమాట. ఓకే, మరి ఈ పద్ధతిలో సన్నటి ఎలుకలు కలుగులు వంటి సొరంగాలను తవ్వడం, వాటి నుంచి బొగ్గు వెలికి తీయడం జరుగుతుంది. ఓకేనండి, ఇలా తీయటం మళ్ళీ అందులోంచి బొగ్గు తీయడం జరుగుతుంది అనమాట. ఈ రకం గనులను తరచుగా యంత్రాలు అవసరం లేకుండా చేత్తో తవ్వుతారు. అయితే పద్ధతి వల్ల ఎక్కువగా ప్రమాదాలు జరగడం, వాతావరణ పరమైన నష్టాలు కూడా జరుగుతున్నాయి అనమాట. ఈ రకమైన గనుల తవ్వకానికి ఇచ్చే లైసెన్సులను చిన్న చిన్న ప్రాంతాల లైసెన్సులు అంటే స్మాల్ పాకెట్ డిపాజిట్ లైసెన్సులుగా పిలుస్తారండి. అయితే వీటిని వ్యక్తిగత భూ యజమానులకు పరిమిత కాలానికి ఇవ్వడం జరుగుతుందన్నమాట యాక్చువల్లీ.
మరి నాగాలాండ్ బొగ్గు విధానానికి సంబంధించి 2014లో సెక్షన్ ఓకేనండి 64లో 2 ప్రకారం లైసెన్సుల ద్వారా గనుల తవ్వకం జరిపే ప్రాంతాలు 2 హెక్టార్లకు మించకూడదు. 2 హెక్టార్లు అంటే దాదాపు 5 ఎకరాలకు మించకూడదు అనమాట. యాక్చువల్లీ వీటి ద్వారా తవ్వే బొగ్గు ఉత్పత్తి ఏడాదికి 1000 టన్నుల కన్నా ఎక్కువ ఉండకూడదు. అంటే 1000 టన్నుల కంటే ఎక్కువ తవ్వకూడదు. అంతేకాకుండా ఈ గనుల తవ్వకానికి భారీ యంత్రాల ఉపయోగాన్ని నిషేధించారనమాట. అయితే ఎలుకల కలుగల గనుల తవ్వకం కార్యకలాపాలకు సాధారణంగా సంబంధిత విభాగాలన్నింటి నుంచి అంటే అడవులు, వాతావరణ సంబంధిత విభాగాలన్నీ కూడా అనుమతులు తీసుకోవాలండి. అయితే వాతావరణపరమైన నియంత్రణలు కూడా కరెక్ట్గా యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే వీటిని నియంత్రించాలి అనుకుంటే ఓకేనండి, వీటిని నియంత్రించాలనుకుంటే ఆర్టికల్ నెంబర్ 371Aని సవరించాలన్నమాట పార్లమెంటు. లేదంటే అక్కడ ప్రాణ నష్టం జరుగుతుంది, అట్ the same time వాతావరణం పరంగా కూడా పొల్యూషన్స్ జరుగుతున్నాయి అనమాట. సో దీని మీద ఇనిషియేటివ్ తీసుకోవడం కోసం మనకి ఈ ఆర్టికల్ అనేది మనకి న్యూస్లోకి వచ్చింది. మరి అబ్జర్వ్ చేసినట్లయితే 370 ఆర్టికల్ అనేది ఎవరండి, జమ్మూ కాశ్మీర్కి ఉండేది. 2019లో దీన్ని రద్దు చేయడం జరిగిందనమాట. అయితే 371 ఆర్టికల్ ఏంటంటే 370 లాగా కాదనమాట, కేవలం కొన్ని ప్రత్యేక మినహాయింపులు, కొన్ని ప్రత్యేక నిబంధనలు మాత్రమే ఇస్తారనమాట. యాక్చువల్లీ మరి ఇక్కడ తీసుకుంటే ఆర్టికల్ నెంబర్ 371 వచ్చేసి మహారాష్ట్ర మరియు గుజరాత్లోని కొన్ని ప్రత్యేకమైన నిబంధనలు, 371A Nagaland, బిలో అస్సాము, సిలో మణిపూరు. అంటే నేను ఎలా గుర్తుపెట్టుకున్నాను అంటే నామ్ అని గుర్తుపెట్టుకున్నాను అప్పట్లో. నామ్ అంటే తెలుసు కదా ఏంటి, నాన్ అలైన్ మూమెంట్ అనమాట. కానీ ఇక్కడ నామ్ అంటే నాగాలాండ్, అస్సాం, మణిపూర్ అండి. దేనికి సంబంధించి 371A ఓకేనండి, బి అండ్ సి. నామ్ అంటే నాగాలాండ్, అస్సాం, మణిపూర్. మరి డి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేక నిబంధనలు ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం యాడ్ చేస్తుందన్నమాట. అలాగే 371Eలో వచ్చేసి కేంద్రీయ విశ్వవిద్యాలయం, హైదరాబాద్లో కేంద్రీయ విశ్వవిద్యాలయానికి సంబంధించింది. 371F వచ్చేసి సిక్కింకి సంబంధించిన ప్రత్యేక నిబంధనలు, జీలో మిజోరాంకి సంబంధించిన నిబంధనలు, హెచ్లో అరుణాచల్ ప్రదేశ్, నెక్స్ట్ ఐలో గోవా అండ్ జేలో వచ్చేసి కర్ణాటక. ఓకేనండి. కాబట్టి 371A article కూడా మనకి న్యూస్లోకి వచ్చింది. ఆర్టికల్ నెంబర్ 142 కూడా మనకి న్యూస్లోకి వచ్చింది. అండ్ నెక్స్ట్ పాలిటీ కరెంట్ అఫైర్స్లో మీకు నేను ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి ఓకే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా, మనకి న్యూస్లోకి వచ్చింది కాబట్టి అది కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీకు ఏ టాపిక్ చెప్పినా సరే మ్యాక్సిమం చాలా తక్కువ టైంలో మీకు సింపుల్గా ఎక్కువ డేటా ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తామండి. సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన Balu IQ యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదా ప్లే స్టోర్లో కూడా మన యాప్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకొని ఓకేనండి. హిస్టరీ అండ్ పాలిటీ అయితే 299 6 months వ్యాలిడిటీతో ఉంది. అలాగే Indian history and AP history and polity అంటే గ్రూప్ 2 మెయిన్స్ తలకి పేపర్ 1 అయితే 349 రూపీస్కి ఉంది. చాలామంది తీసుకున్నారు, క్లాసెస్ చాలా బాగున్నాయి అన్నారు. ఎస్పెషల్లీ ఏపీ హిస్టరీ అయితే మీకు మంత్ ఎండింగ్కి ఫినిష్ అయ్యే విధంగా ప్రణాళిక చేస్తున్నాను అనమాట. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను ఎక్కువ క్వశ్చన్స్ కవర్ చేయడానికి, ఎక్కువ కంటెంట్ కవర్ చేయడానికి. ఓకే, ఏప్రిల్ ఎండింగ్ సిలబస్ అయిన తర్వాత మే నుంచి కూడా మనం రెగ్యులర్గా ఎంసీక్యూలు అనేది ప్రాక్టీస్ చేసుకుందామండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.